ఫ్రెండ్స్, హనుమాన్కి ఎంతో ఇష్టమైనటువంటి తమలపాకుల మాల ఎలా చేసుకోవాలి క్లియర్గా ఈ వీడియోలో మీకు క్లియర్గా కావాలి అంటే తమలపాకుల మాల మరియు మాల మరియు పూజా విధానం క్లియర్గా నేను అప్లోడ్ చేసిన వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి డిస్క్రిప్షన్లో కామెంట్స్లో ఇస్తాను, చూడండి. మనం తమలపాకులు కొనుక్కొచ్చుకొని క్లీన్ చేసుకోవాలి. ఒకసారి తుడుచుకొని పక్కన పెట్టుకొని సూదికి దారం గుచ్చుకొని తెల్లని దారం కానీ లేదా పసుపుదైనా లేదా ఎరుపుదైనా గుచ్చుకోవచ్చు. మనం ఒకటి మూడు ఐదు పదకొండు ఇరవై ఒకటి యాభై ఒకటి నూట ఎనిమిది ఇలా తీసుకోవచ్చండి తమలపాకులు. ఒకటిగా అయినా ఈ విధంగా గుచ్చుకోవచ్చు. నేను రెండు రెండు కలిపి లాస్ట్లో మాత్రం ఒక ఆకు వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందని. పూజా స్టోర్స్లో అయినా అమ్ముతారండి. సింధూరం తీసుకొచ్చుకొని నువ్వుల నూనెతోటి కలిపి రాస్తే మనకి శని దోషాలు తొలగుతాయి. లేదు అంటే వాటర్తో అయినా కలిపి చక్కగా ఇయర్బడ్ కానీ చేతితోటి కానీ శ్రీరామ అని రాయాలి. ఆకు అంటే మనం శ్రీరామ అని రాసి స్వామివారి పాదాల చెంత పెట్టవచ్చు. చిన్న విగ్రహం కానీ పటం ఉన్నా వేసుకోవచ్చు. స్వామివారిని తమలపాకులతో పూజిస్తే సకల శుభాలు, ఆరోగ్యాలు, అన్నింటా విజయాలు సాధించే అభీష్టాలు నెరవేరుతాయి.